పదిహేడవ భాగాలు. నిషా ఇషిక గురించి అనటం ఆలస్యం, ఈసారి ఇవాన్ కొట్టిన దెబ్బకి నోట్లో పన్ను రాలి మరీ దూరంగా ఎగిరిపడింది. అలా పడటం పడటం గోడ నుదురికి గట్టిగా కొట్టుకోవటంతో నుదురు చిట్లి బ్లడ్ వచ్చి దిమ్మ తిరిగినట్టు తల చుట్టూ స్టార్స్ తిరుగుతుంటే తల పట్టుకుని అలాగే కళ్ళు మూసుకుపోయి పక్కకి ఒరిగిపోతూ ఉంది. ఇవాన్ నిమిషానికి స్పృహ తప్పనివ్వకుండా నిషాని స్పృహ తప్పనివ్వకుండా మళ్ళీ పైకి లేపి ఆడపిల్లని కూడా చూడకుండా తన చెంపలు వాచిపోయేలా కొడుతూనే, మళ్ళీ అబద్ధం చెప్తావా? మళ్ళీ అబద్ధం? ఇషిక ఇలాంటి పని ఎప్పటికీ చేయదు. అసలు మా పెళ్ళి అయ్యాక తను నాకు చెప్పకుండా మా ఇంటి గడప దాటిందే లేదు. అటువంటిది తను ఇదంతా చేసిందంటే నమ్మేస్తాను అనుకున్నావా? తన మీద నాకు ఆ మాత్రం నమ్మకం ఉంది. ఇషిక అలా చేసేది అయితే ఎప్పుడూ నన్ను కావాలని తన సొంతం చేసుకొని ఉండేది. నా అంతట నేను తన దగ్గరికి వెళ్లకుండానే. ఎందుకు ఎందుకు ఇలా చేశావు? ఇప్పుడే నేను అన్నీ ఎంక్వైరీ చేసి మరి నువ్వే నేను తాగిన డ్రింక్లో డ్రగ్స్ మిక్స్ చేసేలా చేశావని తెలుసుకొని వచ్చాను. ఇంకొకసారి అబద్ధం చెప్పావంటే I swear నువ్వు ఈ క్షణమే నా చేతిలో చచ్చిపోతావు అని అన్నాడు. నిజం పూర్తిగా ఇవాన్కి తెలిసిపోయిందని అర్థం చేసుకున్న నిషా ఇవాన్ కాళ్ళ మీద పడిపోయి, నన్ను క్షమించు ఇవాన్, నువ్వు ఎక్కడ నాకు దూరమైపోతావో అన్న భయంతో నేను నిన్ను ఎలా అయినా నా సొంతం చేసుకుంటే నువ్వు ఎప్పటికైనా నన్ను వదిలేయమైన ధ వదిలేయవన్న ధైర్యం ఉంటుందని ఇలా చేశానే కానీ నిన్ను మోసం చేయాలని కాదు. నువ్వు నాకు రోజు రోజుకి దూరమైపోతున్నట్టు అనిపిస్తుంది. ఆ ఇషిక నీ జీవితంలోకి వచ్చిన దగ్గర నుంచి నన్ను పట్టించుకోకుండా దానికోసమే ఆలోచిస్తూ ఎప్పుడు అది ఏం చేస్తుంటుంది, పడుకొని ఉంటుందా లేకపోతే నా కోసం ఆలోచిస్తూ ఉంటుందా అని నువ్వు నాతోనే మాట్లాడుతున్నప్పుడు నాకు రక్తం మరిగిపోయేది. ఏం చేయాలో, నిన్ను ఎలా ఇషిక నుంచి డైవర్ట్ చేయాలో అర్థం కాక నిన్ను నా సొంతం చేసుకుంటే నువ్వు నా గురించి ఆలోచిస్తావన్న పిచ్చి నమ్మకంతో నీకు దగ్గర అవ్వటానికి ట్రై చేశాను. కానీ నువ్వు స్పృహలో ఉండగా ముద్దుకి తప్ప అంతకు మించి ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా ఇంకా దూ ఇంకా దూరం పెడుతున్నావు. అది తట్టుకోలేక ఇలా చేశాను. నన్ను అర్థం చేసుకో ఇవాన్ అని అంది. ఇవాన్ నిషా మాటలకి కోపంగా తన జబ్బ పట్టుకొని పైకి లేపి, అంటే ఏంటి నీ ఉద్దేశం? నిన్ను వదిలేసి దానితో లైఫ్ లాంగ్ సెటిల్ అయిపోతానని అనుకుని ఇదంతా చేశావా? నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, తను నా జీవితంలో పాసింగ్ క్లౌడ్ లాంటిది, ఒక్క సంవత్సరం మాత్రమే తను నా జీవితంలో ఉంటుంది అని. అయినా సరే ఇంత పని చేశావంటే నిన్నేమనుకోవాలి నిషా? అసలు నువ్వు నన్ను నిజంగా ప్రేమించావా అని నిషా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు. నిషా ముందు తడబడినా మళ్ళీ తన ఏడుపు మొదలుపెట్టి, నా ప్రేమని అనుమానిస్తున్నావా ఇవాన్? నా ప్రేమ ఏంటో నీకు తెలియదా? నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను.
ఎక్కువగా అనుకున్నాను. నువ్వు పొరపాటునైనా సరే నా జీవితం నుంచి పక్కకి పోకూడదన్న స్వార్థంతో ఇంత దూరం వచ్చాను. ఎవరు ఇవాన్ పెళ్లి కాకముందే ప్రేమించిన వాడికి తన శరీరం అర్పించుకునేది, అర్పించుకోవటానికి ఆలోచిస్తుంది. కానీ నేను చూడు, నీకోసం ఏ పని చేయటానికైనా సిద్ధంగా సిద్ధమయ్యాను. అలాంటిది నేను నిన్ను ప్రేమించట్లేదని అంటున్నావా అని అడిగింది. ఇవాన్ కోపంగా తన రెండు బుగ్గలు ఒత్తి పట్టుకుని, ఏంటి నువ్వు శారీరకంగా నాకు దగ్గరైతే అది ప్రేమ అయిపోతుంది అనుకుంటున్నావా? దీనిని ప్రేమ అనరు, లస్ట్ లస్ట్ అంటారు. ఆ లస్ట్ ఫీలింగ్తో ఒళ్ళు కొవ్వెక్కి నాతో పడుకోవాలని ట్రై చేశావు. నేను నా కంట్రోల్లో ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఏం జరిగి ఉండేది? పొరపాటున నీకు నాకు మధ్య ఫిజికల్ రిలేషన్ ఏర్పడి ఉంటే జీవితంలో నన్ను నేను క్షమించుకుని ఉండేవాడిని కాదు. అండ్ వన్ మోర్ థింగ్, ఇక నీకు నాకు మధ్య ఎటువంటి సంబంధం లేదు. నువ్వు ఏ క్షణమైతే నన్ను మోసం చేశావో ఆ క్షణమే నా జీవితంలో నుంచి పక్కకి తప్పుకున్నావు. పొరపాటునైనా సరే మన మధ్య శారీరక సంబంధం ఏర్పడి ఉన్నా నేను ఇదే డెసిషన్ తీసుకుని ఉండేవాడిని. నీకు తెలుసు, నాకు మోసం చేసే వాళ్ళన్నా అబద్ధం చెప్పే వాళ్ళన్నా పరమ అసహ్యం. వాళ్ళని నా లైఫ్లో ఉండనివ్వనని. అటువంటిది నా గురించి పూర్తిగా తెలిసిన నువ్వే ఇంత చేశావంటే నిన్నెందుకు క్షమిస్తాను అని విసురుగా తనని వదిలేసి, ఒకప్పటి నా ఫ్రెండ్వి కాబట్టి నిన్ను చంపకుండా వదిలేస్తున్నాను అని సీరియస్గా చెప్పి వెనక్కి తిరగగానే నిషా ఎక్కడ నిజంగా ఇవాన్ తనని వదిలేస్తాడేమోనని భయపడి వెనక నుంచి హత్తుకొని, please Ivan, please don't leave me. నిజంగా నువ్వు ఇషికని ఇష్టపడుతున్నావు. ఆ ఇష్టం నాకు నీ కళ్ళల్లో కనిపించింది. నన్ను కూడా ఎప్పుడూ నువ్వు అంత ఇష్టంగా ప్రేమగా చూసింది లేదు. తన కోసం ప్రతిక్షణం ఆలోచిస్తూ ఎప్పుడెప్పుడు తన దగ్గరికి వెళ్ళాలని చూస్తూ ఉంటావు. ఇక తనని ఎవరైనా ఏమైనా అంటే ఎవరినీ లెక్క చేయవు. మరి నా కోసం నన్ను ఎవరైనా ఏమైనా అన్నా లైట్ తీసుకో అంటావు. అదే తనని ఒక్క మాటన్నా ప్రేమించిన అమ్మాయి అని చూడకుండా ఈడ్చిపెట్టి కొట్టావు, మర్చిపోయావా? అప్పుడే అర్థమయ్యింది నువ్వు తనకి పూర్తిగా అడిక్ట్ అయిపోయావని. ఎక్కడ ఆ అడిక్షన్ లైఫ్ లాంగ్ ఉండిపోతుందేమోనని భయపడి ఇలా చేశాను. నువ్వు తనకి శారీరకంగా దగ్గరయ్యాక ఇలా నాకు దూరం అవ్వటం మొదలుపెట్టావు. అదే నేను నీకు శారీరకంగా దగ్గరైతే నువ్వు నన్ను వదిలిపోవన్న నమ్మకం నాకు ఉంటుందనుకున్నాను. అంతే తప్ప నిన్ను మోసం చేయాలనో లేదంటే నిన్ను బాధ పెట్టాలనో కాదు ఇవాన్, ప్లీజ్ అర్థం చేసుకో అని అంది. ఇవాన్ నిషా మాటలకి కోపంగా తనని ఒక్క వదిలింపు విదిలించగానే నిషా రెండు అడుగులు దూరంలో పడితే ఇవాన్ కోపంగా నిషాకి వేలు చూపిస్తూ, ఇంకొక మాట మాట్లాడకు నిషా, మన చాప్టర్ క్లోజ్ అయ్యింది.
ఏ క్షణమైతే నువ్వు నన్ను లొంగదీసుకోవాలని ట్రై చేశావో ఆ క్షణమే నీ క్యారెక్టర్ నాకు అర్థమైపోయింది. నీలాంటి చీప్ క్యారెక్టర్ మనిషిని నా జీవితంలో నేను ఉండనివ్వను అని సీరియస్గా చెప్పి బయటికి నడిచాడు. కానీ గుమ్మంలో ఉండగా నిషా అన్న మాటలు ఇవాన్ మనసుని సూటిగా తాకాయి. కానీ పట్టించుకోకుండా అంతే వెళ్ళిపోయాడు. ఇవాన్ బయటికి వెళ్ళిపోయాక నిషా పిచ్చిదానిలా గట్టిగా అరుస్తూ జుట్టు పీక్కుంటూ, ఇవాన్ ఇవాన్ నువ్వు నన్ను ఎలా వదిలేస్తావు? నో, నేను నిన్ను వదలను. నువ్వు నా గోల్డెన్ బాతువి. నిన్ను వదిలేస్తే నా లైఫ్లో నేను చాలా మిస్ అవుతాను. నిన్ను ఒక్కసారి దూరం చేసుకున్నాను, మరోసారి అదే పని చేస్తాననుకోకు. ఎలా అయినా సరే నిన్ను దక్కించుకొని తీరుతాను అని కోపంగా అనుకుంటూ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలగొడుతూ రాత్రి జరిగింది మరోసారి గుర్తు రావటంతో గట్టిగా అరిచి కనిపించినవన్నీ విసిరేస్తూ పగలగొడుతూ ఉంది ఫ్రస్ట్రేషన్లో నిషా. బయటికి వచ్చిన ఇవాన్కి నిషా చేసిన పని ప తను అన్న మాటలే పదే పదే మైండ్లో తిరుగుతూ ఉంటే, ఇన్ని రోజులు నిషా మంచిదని తనతో పెళ్లికి ఒప్పుకున్నాను, కానీ ఇలా చేస్తుందని ఊహించలేదు అని ఆ అని గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకున్నాడు. ఆ కళ్ళ వెనక ఇవాన్ గారు ప్లీజ్ మన బేబీని కాపాడండి, నాకు చాలా భయంగా ఉంది అని ఏడుస్తున్న ఇషిక రూపం కనిపించగానే ఉలిక్కిపాటుగా కళ్ళు తెరిచి తల విదిలించి, చచ ఇవాన్ ఏం ఆలోచిస్తున్నావురా, నెవర్. ఆ నిషాకి ఇషికకి ఏం తేడా లేదు. ఇంకా చెప్పాలంటే ఇషిక ఆ నిషా కంటే రెండు ఆకులు ఎక్కువే చదివింది. ఇది నన్ను మోసం చేసింది మర్చిపోయావా అని కోపంగా కసిగా అనుకుంటూ అక్కడి నుంచి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్తే మళ్ళీ ఇషికని బాధ పెడతాడని. ఆఫీస్కి వెళ్ళిన ఇవాన్ తన ల్యాప్టాప్ ఓపెన్ చేయగానే మరో రెండు వారాల్లో ఫ్యాషన్ వీక్ ఉందని, దానికి తప్పకుండా పార్టిసిపేట్ చేయాలని తను ఆల్రెడీ ఎన్రోల్ చేసుకుని ఉండటంతో ఆ నోటిఫికేషన్ రావటంతో ఈ టెన్షన్స్ మధ్యలో దీని విషయం మర్చిపోయాను, ముందు నేను నా డిజైన్స్ రెడీ చేసుకోవాలి అని అన్నీ మర్చిపోయి తన పనిలో పడిపోయాడు. అలా పనిలో పడిపోయిన ఇవాన్ నైట్ పదింటి వరకు అందరు ఎంప్లాయీస్ వెళ్ళినా ఇంటికి వెళ్ళబుద్ధి కాక తన వర్క్ చేసుకుంటూనే ఉండిపోయాడు. ఇవాన్ వెళ్ళిపోయిన తర్వాత ఇషిక తన రూమ్లో కూర్చొని, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో? ఇవాన్ గారు ప్రతిసారి నా క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడుతుంటే ఆయన కోపంలో అలా అంటున్నారనుకున్నాను, కానీ ఇలా ఇంటెన్షనల్గా అంటున్నారని ఈరోజే అర్థమయ్యింది. అసలెందుకు ఇవాన్ గారు నన్ను అలా అర్థం చేసుకున్నారు? ఎప్పుడైనా నేను అలా ప్రవర్తించానా అని బాధగా అనుకుంటూ కళ్ళు మూసుకుంది.
ఇంతలో తన ఎదురుగా మంగమ్మ నిలబడి, అమ్మాయి గారు జ్యూస్ తాగండి అని అంటే, వద్దు పిన్ని అని ఆ జ్యూస్ గ్లాస్ పక్కకి నెట్టి, పిన్ని ఏ రోజైనా నేను ఎవరితోనైనా తప్పుగా మాట్లాడానా, తప్పుగా బిహేవ్ చేశానా? ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నన్ను చూస్తున్నారు కదా, నా గురించి మీకేమనిపిస్తుంది అని బాధగా అడిగింది. ఇషిక కళ్ళల్లో కన్నీటి పొర చూసి మంగమ్మ భయపడి, ఏమైంది అమ్మాయి గారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అడిగింది. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు పిన్ని ప్లీజ్. నేను ఏ మగాడితోనైనా తప్పుగా ప్రవర్తించినట్టు కానీ ఎవరినైనా తప్పుగా చూసినట్టు కానీ ఇక్కడ ఉన్నన్ని రోజుల్లో నీకు అనిపించిందా అని అడిగింది ఇషిక ఇవాన్ మాటలే మెదడులో తిరుగుతూ ఉండటంతో. చచా అమ్మాయి గారు, మీరు బంగారం అమ్మా, మీ గుణాన్ని ఎంచటానికి లేదు. నిజమే, మీరు అనాథగా పెరిగి ఉండొచ్చేమో కానీ మీకున్న సహనం, మనసు, గుణం నేను ఎవరి దగ్గర చూడలేదు. అటువంటిది మిమ్మల్ని మీరు ఎందుకు ఇలా అనుకుంటున్నారు అని అడిగింది మంగమ్మ. ఇషిక నోటి వరకు ఇవాన్ పేరు వచ్చింది కానీ చెప్పి ఇవాన్ వాల్యూ తగ్గించలేక కళ్ళు గట్టిగా మూసుకొని, ఏం లేదు పిన్ని, ఇన్ని రోజుల్లో నేనేదైనా తప్పు చేశానేమోనని అడిగాను అంతే, ఇంకేం లేదు. ప్లీజ్ పిన్ని, నన్ను కొంచెం సేపు ఒంటరిగా వదిలేస్తావా అని అడిగింది ఇషిక. చూడండి అమ్మాయి గారు, ఈ సమయంలో మీరు ఎక్కువగా ఆలోచించటం లాంటివి పెట్టుకోకండి. అలా చేస్తే మీ శరీరమే కాదు మీ మెదడు, మనసు కూడా దెబ్బతింటుంది. ఎప్పటివప్పుడు మర్చిపోవాలి కానీ మనసుకు తీసుకుని ఇలానే బాధపడుతూ కూర్చోకూడదు. మీకు చెప్పేటంతటి దాన్ని కాదు, ముందు జ్యూస్ తాగండి అంటూ బలవంతంగా ఇషిక చేత జ్యూస్ తాపించి ప్రశాంతంగా నిద్రపోండి, మధ్యాహ్నం భోజనానికి పిలుస్తాను అని ఇషికని పడుకోబెట్టి తన మీద బెడ్షీట్ కప్పి వెళ్ళిపోయింది మంగమ్మ. మంగమ్మ వెళ్ళిపోయాక ఇషిక కళ్ళు గట్టిగా మూసుకొని, ఇన్ని రోజుల్లో నా గురించి పిన్నీకి కూడా అర్థమైంది ఇవాన్ గారు, మరి మీకెందుకు అర్థం కాలేదు, ఎందుకు నన్ను ఇలా అపార్థం చేసుకున్నారు అని బాధగా కళ్ళు మూసుకొని అలా నైట్ వరకు రూమ్ నుంచి బయటికి రాలేదు ఇషిక. తన దగ్గరికి మంగమ్మ అన్నీ తెస్తూ తినిపిస్తూ ఉండటంతో. నైట్ టైం ఇషిక ఇవాన్ వచ్చాడో రాలేదో అని తొమ్మిది గంటల నుంచి వెయిట్ చేస్తూ ఉంది. రాగానే తనని అడుగుతాడని తెలిసి. కానీ పది అయినా ఇవాన్ అరుపు కానీ వచ్చినట్టు కానీ అనిపించకపోవటంతో కొంచెం కంగారు వేసి బయటికి వచ్చి మంగమ్మని అడిగింది, పిన్ని ఇవాన్ గారు వచ్చారా అంటూ. లేదు అమ్మాయి గారు, వస్తే మీకు తెలిసేది కదా, అయినా మీరెందుకు ఈ టైంలో లేచి వచ్చేశారు, వెళ్ళండి, వెళ్ళి రెస్ట్ తీసుకోండి, అబ్బాయి గారు వస్తే నేను చూసుకుంటాను అని బలవంతంగా రూంలోకి పంపించింది.
కానీ ఇషికకి భయం పట్టుకుంది మొన్న రాత్రి జరిగింది తలుచుకుని. ఆ రోజు కూడా ఇలానే ఎప్పుడూ లేనిది లేట్గా వచ్చి తన బిడ్డని పోగొట్టుకునేలా చేశాడని. తన మనసులో ఇంకా ఆ భయం తగ్గక వణికిపోతూ డోర్ క్లోజ్ చేసుకుని బెడ్ మీద కూర్చుని ఉంది. పదకొండు గంటల టైంలో ఇంటికి వచ్చిన ఇవాన్కి మళ్ళీ ఇషిక కనిపించక ఇరిటేటింగ్గా అనిపించి తనని పిలవాలి అనిపించినా మళ్ళీ వద్దనుకుని తన రూమ్కి వెళ్తూ ఉంటే ఆ అడుగుల చప్పుడుకి కళ్ళు తెరిచిన మంగమ్మ, బాబుగారు భోజనం చేయరా అని అడిగింది. ఇవాన్ మంగమ్మ వైపు చూస్తూ ఇషిక ఎక్కడా అని అడిగితే మంగమ్మ గుటకలు మింగుతూ గెస్ట్ రూమ్లోనే ఉన్నారు అని గెస్ట్ రూమ్ వైపు వేలు చూపించింది. అంతే, ఇవాన్ కోపంగా గెస్ట్ రూమ్కి వెళ్ళి ఇషిక ఓపెన్ the door అని సీరియస్గా బేస్ వాయిస్లో అన్నాడు. అప్పటికీ కూడా ఇషిక ఇవాన్ గురించి ఆలోచిస్తూ నిద్రపోకపోవటం వలన ఇవాన్ అరుపు విని బెదిరిపోయి సైలెంట్గా నోటి మీద చేయి పెట్టుకుని భయాన్ని ఆపుకుంటూ ఉంది. ఇంతలో వాయిస్ ఎక్కువ అవ్వటంతో ఇషిక భయపడుతూనే మనసులో ఇవాన్ గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్ అని అనుకుంటూ ఉంది. ఇవాన్ ఎంతసేపటికి ఇషిక డోర్ తీయకపోవటంతో విసుగ్గా అనిపించి ఇషిక డోర్ ఓపెన్ చేస్తావా లేదంటే పగలగొట్టేయమంటావా అని అరిచాడు. ఇంతలో మంగమ్మ వచ్చి బాబుగారు అమ్మాయి గారు నిద్రపోతున్నారు అని అంది. మధ్యలో మంగమ్మ ఇన్వాల్వ్ అవ్వటంతో ఇవాన్ ఎర్రబడిన కళ్ళతో ఒక్క చూపు చూసి ఇక నువ్వు వెళ్ళిపో, నువ్విక్కడ ఉండాల్సిన అవసరం లేదు అని మంగమ్మని పంపించేసి వెళ్ళిపోయాక డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఇషిక డోర్ తీస్తావా లేదా అని సీరియస్గా అడిగాడు. ఇషిక భయం భయంగానే డోర్ తీయ తీయకపోతే స్పేర్ కీతోనైనా లోపలికి వచ్చేస్తాడు అనుకుని వణుకుతున్న చేతులతో డోర్ ఓపెన్ చేయటం ఆలస్యం ఇవాన్ ఇషికని చేతుల్లోకి తీసుకొని మార్నింగ్ చెప్పాను నీకు నువ్వు నా రూమ్లోనే ఉండాలి అని, మళ్ళీ ఎందుకు కిందే ఉండిపోయావు? ఒకసారి నార్మల్గా చెప్తే అర్థం కాదా? కొట్టి చెప్తేనే అర్థం చేసుకుంటావా అని సీరియస్గా బేస్ వాయిస్లో అడుగుతూ లిఫ్ట్లో తనని రూమ్లోకి తీసుకువెళ్ళి డోర్ లాక్ చేసి నోరు మూసుకుని ఇక్కడే నా కోసం వెయిట్ చేయి అని చెప్పి ఇషికని బెడ్ మీద దించి తన ల్యాప్టాప్ బ్యాగ్ బ్యాగ్ పక్కన పెట్టి పడేసి ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇషిక భయపడుతూ ఇప్పుడు ఇవాన్ గారు మళ్ళీ నాతో రూడ్గా బిహేవ్ చేస్తారా అనుకుంటూ సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకుంది తన భయాన్ని తగ్గించుకోవటానికి. పావు గంట తర్వాత ఫ్రెష్ అయ్యి టవల్తో బయటికి వచ్చిన ఇవాన్కి తన డ్రెస్ బెడ్ మీద కనిపించక కోపం వచ్చి ఇషిక వైపు చూశాడు.
అప్పటికే ఇషిక కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉండటం వలన ఇవాన్ నిద్రపోతుందని ఎందుకో తనని లేపాలని అనిపించక డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి నైట్ ట్రాక్ వేసుకుని వచ్చి ఇషికని రెండు చేతుల్లోకి తీసుకోగానే ఇషిక ఉలిక్కిపాటుగా కళ్ళు తెరిచి, ఇవాన్ గారు ప్లీజ్ నన్ను వదిలేయండి, నాకు ఇవన్నీ ఇష్టం లేదు అని భయంగా అంది ఇవాన్ కాలర్ గట్టిగా పట్టుకొని. ఇవాన్ తన మాటల్ని పట్టించుకోకుండా బెడ్ మీద ఇషికని దించి తన మీదకి ఒరిగిపోయి మార్నింగ్ నుంచి జరిగిన వాటి వల్ల బాగా స్ట్రెయిన్ అవ్వటంతో ఆటోమేటిక్గా ఇషిక పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెడుతూ తన నడుముని చుట్టేశాడు. అలా చుట్టేసిన టైంలో ఇషికకి పెయిన్గా అనిపించి అంటూ నొప్పికి మూలుగుతున్న ఇవాన్ పట్టించుకోకుండా పావుగంట పాటు ముద్దు పెట్టి తనని వదిలేసి పక్కకు ఒరిగిపోయి కళ్ళు మూసుకొని నిషా చేసింది. ఉదయం ఇషిక మాట్లాడింది గుర్తు చేసుకుని సీరియస్గా తన వైపు తిరిగి, ఉదయం ఏమన్నావు? నీకు నాకు మధ్య ఏ రిలేషన్ లేదా? కేవలం అంటే కేవలం వాళ్ళ కోసం నాతో ఉన్నావా? నీ మెడలో నేను కట్టిన తాళి పలుకుతాడా? How dare you to talk like that? నువ్వు వద్దన్నా వదిలేస్తాను అనుకున్నావా? నెవర్. నువ్వు నా దానివి. నా టైం కంప్లీట్ అయ్యేంత వరకు నా భార్యగా అన్ని బాధ్యతలు నిర్వర్తించాలి అని ఇషికని తన గుండెల మీదకి లాక్కొని, నువ్వు వీక్గా ఉన్నావు కాబట్టి వదిలేస్తున్నాను, నోరు మూసుకొని పడుకో. మాట నోటి నుంచి బయటికి వచ్చిందంటే ముందుకు ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది. అసలే రెండు రోజుల నుంచి నిన్ను ముట్టుకోలేదు అని సీరియస్గా చెప్పి ఇషిక చుట్టూ చేయి వేసి గట్టిగా హత్తుకున్నాడు. ఇవాన్ ప్రవర్తన ఏమాత్రం అర్థం కాని ఇషిక అయోమయంలో కొట్టుకుపోతూనే ఇవాన్ గుండెల మీద తలవాల్చి కళ్ళు మూసుకొని, మీ అంతట మీరే దగ్గరికి లాక్కుంటారు, మీ అంతట మీరే వద్దని వదిలేస్తారు. మీరు అసలు నాకు ఏమాత్రం అర్థం కావట్లేదు ఇవాన్ గారు. కానీ మీరంటే నాకున్న కొద్ది గౌరవం, ఇష్టం నిన్నటితో చచ్చిపోయింది. ఇప్పుడు మీరు నన్ను దగ్గరికి తీసుకున్నా ఎందుకో చాలా అన్కంఫర్టబుల్గా ఉంది. కానీ మిమ్మల్ని వదిలించుకోలేను. అలా అని నా చుట్టూ మీ ఉచ్చు బిగించేశారు అని వస్తున్న కన్నీటిని బలవంతంగా ఆపుకుంది. ఇంతలో ఇవాన్ తన టీషర్ట్ తీసి పక్కకు వేసి, వితౌట్ డ్రెస్ పడుకోవటం అలవాటైపోయింది కదా, షర్ట్ ఉంటే నిద్ర పట్టడం లేదు అంటూ ఇషికని పూర్తిగా తనకి హత్తుకొని తనకి దగ్గరగా ఉండేలా హత్తుకొని అలవాటు ప్రకారం ఇషిక గుండెల మీద తలవాల్చి ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు చిన్నపిల్లాడిలా ఒదిగిపోయి. అలా పడుకున్న ఇవాన్ ముందు రోజు అంతకు ముందు రోజు సరిగా నిద్రపోకపోవటం వలన ఇషిక గుండె చప్పుడు జోలపాటలా అనిపించి ప్రశాంతంగా నిద్రపోయాడు. ఉదయం యథావిధిగా నిద్రలేచిన ఇవాన్కి ప్రశాంతంగా నిద్రపోతున్న ఇషిక కనిపించి తనని లేపాలి అనిపించక, పైగా తన మొహంలో కలవరపాటు కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటే ఎందుకు కలవరపడుతుందో అర్థం కాక తనకి తెలియకుండానే అలవాటుగా ఇషిక నుదుటి మీద రెండు నిమిషాలు పెదవులు ఆనించి ఉంచి.
తీసి తనని నిదానంగా పక్కన పడుకోబెట్టి ఫ్రెష్ అయి జిమ్ చేయటానికి వెళ్ళిపోయాడు. నైట్ ఇషాన్ ఆలో ఇవాన్ ఆలోచనలతో సరిగా నిద్రపోని ఇషిక ఉదయం ఎప్పుడో పడుకోవటం వలన ఇవాన్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయేంత వరకు కూడా మెలకువ రాక మొద్దులా నిద్రపోయింది. నైన్ థర్టీ టైంలో మంగమ్మ వచ్చి లేపటంతో ఇషిక కంగారుగా పైకి లేచి, సారీ ఇవాన్ గారు, ఇంకొకసారి లేట్ చేయను అని మొహం దోసిలిలో దాచి భయం భయంగా అంటుంటే తన పరిస్థితి చూసి మంగమ్మ బాధపడి, అమ్మాయి గారు నేను ఇష్ ఇవాన్ బాబు గారు కాదు, బాబుగారు టిఫిన్ చేసేసి ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు అని చెప్పింది. మంగమ్మ మాటలకి ఇషిక నిదానంగా కళ్ళు తెరిచి నిజంగానా అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది. తనని నిద్ర లేపకుండా, తనని ఏమీ అనకుండా, కనీసం ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా ఇవాన్ ఆఫీస్కి వెళ్ళిపోవటం మొదటిసారి కావటంతో ఆశ్చర్యం వేసి, నిజం అమ్మాయి గారు, కానీ టిఫిన్ తినే టైంలో మీరు వస్తారేమోనని పదే పదే రూమ్ వైపు చూస్తూనే ఉన్నారు, కానీ మీరు రాలేదు. బాబుగారికి టైం అయ్యిందేమో వెళ్ళిపోయారు. సరే మీరు త్వరగా రెడీ అయ్యి రండి, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, తిని టాబ్లెట్స్ కూడా వేసుకోవాలి కదా అని చెప్పి మంగమ్మ వెళ్ళిపోయాక ఇషిక ఇవాన్ బిహేవియర్కి ఆలోచనలో పడిపోయి, మీరు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో ఒక టైం టేబుల్ రాసి పెట్టుకోవాలి ఇవాన్ గారు, లేదంటే నాకు పిచ్చెక్కేలా ఉంది. మీరేంటి నన్ను నిద్ర లేపకుండా వెళ్ళిపోవటం ఏంటి, it's miracle అని ఒక నిట్టూర్పు విడిచి ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్కి వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయి వచ్చిన ఇషికకి తన బట్టలు ఆ రూమ్లో లేవని గుర్తు చేసుకొని తల కొట్టుకొని ఇప్పుడు ఏదో ఒకటి వేసుకొని తన రూమ్కి వెళ్తే చాలనుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి తన కబోర్డ్ ఓపెన్ చేయగానే తన శారీస్ అన్నీ అక్కడే ఉండటం చూసి అయోమయంగా, ఇవేంటి మళ్ళీ ఇవి ఇక్కడికి ఎలా వచ్చాయి అని అనుకుంటూ ఒక శారీ తీసుకుని ఆలోచిస్తూ కట్టుకొని కబోర్డ్ క్లోజ్ చేయబోయి లోపల గిఫ్ట్ ప్యాక్ కనిపించి, ఏంటిది నా కోసమా అని ప్యాక్ చేతిలోకి తీసుకుంది. దాని మీద నిజంగానే ఫర్ ఇషిక అని పేరు ఉండటంతో నా కోసమా, ఎవరు పెట్టి ఉంటారు అని కళ్ళు పెద్దవి చేసి అనుకుంటూ రూమ్లోకి వచ్చి బెడ్ మీద కూర్చొని గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేసింది. ఓపెన్ చేసిన ప్యాక్లో న్యూ ఐఫోన్ మొబైల్, అది కూడా లేటెస్ట్ మోడల్ది కనిపించగానే ఇది నా కోసమా, కానీ ఎవరు పెట్టి ఉంటారు అని అనుకుంటూ ఉండగానే ఆ మొబైల్ రింగ్ టోన్ అయ్యింది. అంతే, ఇషిక భయపడి కింద భయపడిపోయి ఆ ప్యాక్ వదిలేయగానే అది కింద పడేదే. ఇషిక బెడ్ మీద ఉండటం వలన బ్రతికిపోయింది. ఫోన్ ఆగకుండా మోగటంతో ఇషిక వణుకుతున్న చేతులతో ఆ ఫోన్ చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేసింది. అటువైపు నుంచి, ఎంతసేపు ఫోన్ లిఫ్ట్ చేయటానికి, గంటలు గంటలు ఆ ఫోన్లో చూస్తూ కూర్చున్నావా ఏంటి అని అరిచాడు ఇవాన్ గాడ్జిల్లా గొంతేసుకొని.
ఇవాన్ వాయిస్ వినగానే ఇషిక కళ్ళు తేలేసి షాక్తో బిగుసుకుపోతే ఇటువైపు ఇవాన్ మరోసారి ఇషిక అని గట్టిగా పిలవటంతో తేరుకొని, సారీ సారీ ఇవాన్ గారు, ఫస్ట్ టైం ఇలాంటి మొబైల్ చూడటం కదా, పైగా మీరు మీరు అన్నారు నేను మొబైల్ యూజ్ చేయకూడదని, అందుకే నా మొబైల్ మీరే పొగల పగలగొట్టారు, మర్చిపోయారా? అటువంటిది ఇంత కాస్ట్లీ మొబైల్, అది కూడా నా పేరు మీద ఉన్న గిఫ్ట్ ప్యాక్ ఉండేసరికి భయం వేసింది ఎవరు పెట్టారోనని. ఇంతలో సడన్గా కాల్, అది కూడా అన్నోన్ నెంబర్ నుంచి రావటంతో ఇంకొంచెం భయం వేసింది ఎవరు చేస్తున్నారో అని, అందుకే త్వరగా లిఫ్ట్ చేయలేకపోయాను, సారీ అని భయపడుతూనే అంది. ఏంటి నీ మొహానికి ఇంకొకరు గిఫ్ట్స్ కూడా ఇస్తారా? అది నువ్వు నా దగ్గర ఉండగా. అటువంటి ఆశలు పెట్టుకోకు, బయటికి వెళ్ళాక ఎవడైనా ఇవ్వచ్చేమో, అది నేను చెప్పలేను అని చాలా ఘాటుగా చెప్పి, ఈ మొబైల్ నేను నీకు ఇచ్చింది నీ మీద ఇష్టంతోనో ప్రేమతోనో లేకపోతే జాలితోనో కాదు, నా అవసరం కోసం మాత్రమే. నైట్ నైన్ థర్టీ తర్వాత నేను ఇంటికి రాకపోతే నువ్వు నాకు ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు ఇవాన్ గారు, ఏం చేస్తున్నారు, క్షేమంగానే ఉన్నారా లేదా, ఎన్నింటికి ఇంటికి వస్తారు, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని నన్ను అడగాలి, అర్థమైందా? ఆ మొబైల్ నుంచి నాకు కాకుండా ఇంకొకరికి కాల్ వెళ్ళిందంటే నా చేతిలో నీకు మామూలుగా ఉండదు అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి తను చెప్పాలనుకున్నది చెప్పి ఫోన్ కట్ చేయగానే ఇషిక భయం భయంగానే కాల్ లిఫ్ట్ చేస్తే మొబైల్ లోపల పడేయటం లేదంటే గిఫ్ట్ ప్యాక్ యాజ్ it ఈస్గా పెట్టేయటం లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు. ఆ మొబైల్ ఎలా యూజ్ చేయాలో నేను వచ్చేసరికి మొత్తం నీ అంతట నువ్వే తెలుసుకోవాలి. వేరే వాళ్ళ హెల్ప్ అడిగావంటే నాకు తెలుస్తుంది. తర్వాత ఆ హెల్ప్కి నేను ఇంటికి వచ్చాక నీకు రివార్డ్ కూడా ఇస్తాను. ఎలానో నువ్వు ఊహించలేవు కాబట్టి మర్యాదగా మొబైల్ ఎలా యూజ్ చేయాలో నువ్వే తెలుసుకొని ఈ నైట్ నాకు ఫోన్ చేయి. నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని కాల్ కట్ చేశాడు. ఇవాన్ మాటలకి ఇషిక తల కొట్టుకుంటూ, ఈయనగారు ఎప్పటికీ నాకు అర్థం కారు. ఈయనగారే నేను మొబైల్ యూజ్ చేయకూడదని ఇక్కడికి వచ్చిన మొదటి రోజే ఫోన్ పగలగొట్టేశారు. తర్వాత రోజు నుంచి ల్యాండ్లైన్ కూడా ఆయన లేనప్పుడే యూజ్ చేసుకోవాల్సి వచ్చింది. లేదు ఎవరైనా అంటే ఇవాన్ గారి ఫ్యామిలీ ఫోన్ చేస్తే తప్ప ఎప్పుడూ నేను వేరే వాళ్ళతో మాట్లాడింది లేదు అని ఒక నిట్టూర్పు విడిచి ఆ మొబైల్ చేతిలోకి తీసుకుని ఆ మొబైల్ బ్యాక్ మొత్తం చూసింది. దాని మీద మొబైల్ రేట్ కనిపించి కళ్ళు పెద్దవి చేసి చేసింది. Because ఇప్పటి వరకు తన కోసం ఇవాన్ ఒక్క బట్టలు తప్ప మరొక వస్తువు తీసుకున్నది లేదు. అటువంటిది లక్షలు పోసి మొబైల్ తీసుకోవటం ఇషికకి ఒక షాక్ అయితే, ఆ మొబైల్ ఆయన గారి కోసం మాత్రమే వాడటం ఇంకొక షాక్. ఆ రెండు షాక్ల దెబ్బకి ఇషికలో ఆటోమేటిక్గా చిన్న భయం ఒంట్లో చేరి పొరపాటున ఈ మొబైల్కి చిన్న డ్యామేజ్ వచ్చినా ఈ మనీ కూడా లెక్క కడతారు బాబోయ్, అప్పుడు మళ్ళీ ఇంకొక నెల రెండు నెలలు ఆయనతో పాటే ఉంచుకుంటారు. కాబట్టి ఈ మొబైల్ ఎంతో జాగ్రత్తగా వాడాలి నేను అని అనుకుని రెండు చేతులతో గట్టిగా పట్టుకొని ఫోన్ ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూస్తూ ఉంది. కానీ అది ఐఫోన్ అవ్వటంతో సరిగా అర్థం కాక జుట్టు పీక్కుంటూ, ఇవాన్ గారేమో సాయంత్రం వచ్చేసరికి మొత్తం నేర్చుకోమన్నారు, ఇందులో ఏమో నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు, చదువుకున్నాననే కానీ ఇవి కూడా తెలుసుకోలేకపోతున్నాను అని ఒక నిట్టూర్పు విడిచి మళ్ళీ మొబైల్ పట్టుకుంది. అప్పుడే మంగమ్మ లోపలికి వచ్చి, ఏంటమ్మాయి గారు మీరింకా కిందకి రాకుండా ఇక్కడే కూర్చున్నారు, మీకోసం నేను కింద ఎదురు చూస్తున్నాను, పదండి ముందు టిఫిన్ చేద్దురు అని అంది. ఇషిక సరే అని తల ఊపి ఆ మొబైల్ చాలా జాగ్రత్తగా సైడ్ టేబుల్ మీద పెట్టి దానివైపు చూస్తూనే బయటికి వెళ్ళింది, మళ్ళీ ఎక్కడ పొరపాటున జారి పడుతుందేమోనని. ఇక్కడ ఇవాన్ కాల్ కట్ చేశాక ముందు రోజు జరిగింది గుర్తు చేసుకున్నాడు. ఇంటికి వెళ్ళే టైంలో ఇవాన్కి ముందు రోజు నిషా చేసింది గుర్తుకు వచ్చి, నేను ఇషిక గుర్తుకు వస్తే కానీ నా కంట్రోల్లోకి రాలేదు, పొరపాటున ఇషిక కానీ గుర్తుకు రాకపోయి ఉంటే నిన్న నిషాని నాలో కలిపేసుకునేవాడిని కదా, అప్పుడు నేను నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేకపోయేవాడిని. అలా మరోసారి జరగకూడదు అని బాగా ఆలోచిస్తూ, ఎస్ ఇషిక నాకు ఈవినింగ్ ఫోన్ చేస్తే ఖచ్చితంగా తన కోసమైనా నేను ఇంటికి వెళ్ళిపోతాను కదా, ఇదే కరెక్ట్. పొరపాటున ఎవరి ట్రాప్లోనైనా నేను ఇరుక్కున్న తన ఒక్క ఫోన్ కాల్ నన్ను నా మెదడుని తట్టి లేపుతుంది అనుకుని క్లోజ్ చేయబోతున్న మాల్ని మళ్ళీ ఓపెన్ చేయించి మరీ ఇషిక కోసం మొబైల్ చూశాడు. యాక్చువల్గా ఆండ్రాయిడ్ మొబైల్ తీసుకుందాం అనుకున్నాడు, కానీ ఎందుకో వాటి వైపు చూడలేక లేటెస్ట్ ఐఫోన్ తీసుకొని బిల్ పే చేసి అందులోకి సిమ్ కూడా తీసుకొని ఏ నెంబర్ నెంబర్ సేవ్ చేసి ఇంటికి తీసుకువచ్చేశాడు. ఇంటికి రాగానే ఇషిక కనిపించక చిరాకు వేసి తన రూమ్లోకి వెళ్ళబోయేవాడు కూడా ఇషికని బలవంతంగా తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోయాడు. యాక్చువల్గా మొబైల్ ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకోవటం వలన దాని గురించి మర్చిపోయాడు ఇవాన్. మార్నింగ్ ల్యాప్టాప్ బ్యాగ్ మళ్ళీ సర్దుతున్న టైంలో గిఫ్ట్ ప్యాక్ కనిపించి మొద్దులా నిద్రపోతున్న ఇషిక వైపు చూసి లేపి ఇవ్వాలా అని ఒక్క క్షణం అనుకొని కూడా వద్దులే నిద్రపోతుంది కదా ఎందుకు లేపటం, పైగా తన బాడీ బాగా ఇంజ్యూరీ అయ్యింది అని ముడిపడిన తన కనుబొమ్మలు చూసి గిఫ్ట్ ప్యాక్ తీసుకువెళ్ళి తన కబోర్డ్లో పెట్టాడు.
అప్పుడే ఆ కబోర్డ్లో ఇషిక బట్టలు కనిపించక తిక్కలేచి, ఇది పూర్తిగా నా రూమ్లో నుంచి బయటికి వెళ్ళాలనుకుంటుందా? అలా నేను జరగనిస్తానా? ఎప్పటికీ జరగనివ్వను. అది నాతో ఉన్నంతకాలం నాతోనే నా పక్కనే పడుకుని తీరాలి అని ముందు రెండు రోజులు ఇషిక గుండెల మీద నిద్రపోక సరిగా నిద్ర రాక అనుకున్నాడు. అలా కిందకి వెళ్ళి మంగమ్మతో ఇషిక బట్టలని తన రూమ్లో సర్దేయమని, ఇషికని డిస్టర్బ్ చేయొద్దని గట్టిగా చెప్పి మంగమ్మ చేత దగ్గరుండి ఇషిక బట్టలన్నీ సర్దించేశాక ఒక పని అయిపోయిందని ఆ గిఫ్ట్ ప్యాక్ ఇషిక బట్టల్లో పెట్టేసి డోర్ క్లోజ్ చేసి డ్రెస్సింగ్ రూమ్లో నుంచి బయటికి వచ్చేసరికి ఇషిక ప్రశాంతంగా నిద్రపోతూ ఉండటం చూసి, పడుకో పడుకో, ఈ ఒక్క రోజేలే నువ్వు ప్రశాంతంగా నిద్రపోయేది, రేపటి నుంచి మళ్ళీ నా టార్చర్ మొదలవుతుంది అని యాటిట్యూడ్గా అనుకుని ఇషిక దగ్గరగా వెళ్ళి తన పెదవుల మీద మామూలుగా పెక్కిచ్చి బయటికి వెళ్ళిపోయాడు. తను ఆఫీస్కి వెళ్లే వరకు కూడా ఇషిక లేచి వస్తుందేమోనని చూశాడు. కానీ తన జాడ కనిపించకపోవడంతో కోపం వచ్చినా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు ఆఫీస్కి. అలా పది గంటల టైంలో ఖచ్చితంగా ఇషిక లేచే ఉంటుందని తను చీర కట్టుకోవటానికి బట్టలు తీసుకున్నప్పుడు మొబైల్ తప్పకుండా కనిపిస్తుందన్న హోప్తో కాల్ చేశాడు. చాలాసేపు రింగ్ అయినా ఇషిక తన కాల్ లిఫ్ట్ చేయకపోవటంతో ఇంకా గిఫ్ట్ ప్యాక్ చూడలేదా, లేదంటే ఇది ఇంకా నిద్రపోతూనే ఉందా, ఎంతసేపు నిద్రపోతుంది మొద్దులా, ఛ అని అసహనంగా అనుకుంటూ ఉన్న సమయంలో ఇషిక ఫోన్ లిఫ్ట్ చేయటం, ఇషికని అరిచి తను చెప్పాలనుకున్నది మొత్తం చెప్పటం అయిపోయాక నవ్వుకుంటూ, ఆ మొబైల్ నా కోసం మాత్రమే ఇషిక, నువ్వు వేరే ఎవరికైనా ఫోన్ చేస్తే ఖచ్చితంగా పనిష్మెంట్ ఇచ్చి తీరుతాను, అది నువ్వు ఏ పొజిషన్లో ఉన్నా సరే నేను పట్టించుకోను అని కోపంగా అనుకుని వర్క్లో పడిపోయాడు. అప్పుడే అతని assistant may I come in sir అంటూ లోపలికి వచ్చాడు. ఇవాన్ తన అసిస్టెంట్ అయిన గోపిని చూసి, చెప్పు గోపి, ఎందుకు వచ్చావు అని సీరియస్గా అడిగాడు. సార్, అది ఫ్యాషన్ వీక్ టైం దగ్గరికి వచ్చింది, మన డిజైన్స్ డ్రెస్సెస్గా మార్చాలి కదా, మీరు మన డిజైన్స్కి ఇచ్చిన వర్క్ కంప్లీట్ అయ్యాయి, మీరు ఒక్కసారి ఈ డిజైన్స్ చెక్ చేస్తారేమోనని తీసుకువచ్చాను అంటూ ఒక file with pen drive Ivan table మీద పెట్టగానే, నేను చెక్ చేసి చెప్తాను వెళ్ళు అని అతనిని పంపించేసి తన మెయిన్ డిజైన్ కష్టపడి క్రియేట్ చేస్తూ ఉన్నాడు. కానీ ఎందుకో మొత్తం కంప్లీట్ అయ్యాక కూడా అంతగా నచ్చక ఏదో తక్కువైనట్టు అనిపిస్తూ చిరాకుగా అనిపించి అది పక్కన పెట్టేసి తన ఎంప్లాయీస్ వేసిన డిజైన్స్ చెక్ చేస్తూ ఉన్నాడు. సాయంత్రానికి మొత్తం డిజైన్స్లో కరెక్షన్స్ అన్నీ చెప్పి, రేపటికల్లా ఈ కరెక్షన్స్ కంప్లీట్ చేసి తిరిగి నేను చెప్పినట్టుగా డిజైన్స్ తీసుకొని రమ్మని చెప్పు, లేదంటే వాళ్ళు శాశ్వతంగా ఈ కంపెనీ నుంచి వెళ్ళిపోవచ్చు అని ఇవాన్ సీరియస్గా చెప్పాడు.
గోపి సరే అని వెళ్ళిపోయాక ఇవాన్ తన డిజైన్స్ మీద పడ్డాడు. కానీ మళ్ళీ ట్రై చేసినా ఏదో ఇన్కంప్లీట్గా అనిపించి చిరాకుగా అనిపించి తన ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. సిక్స్కే ఇంటికి వచ్చిన ఇవాన్కి సోఫాలో కూర్చొని టీవీలో కార్టూన్స్ చూస్తున్న ఇషిక కనిపించి పళ్ళు నూరుతూ, దీనికి బలుపు బా మామూలుగా లేదు, నా కార్ సౌండ్ విని కూడా ఇది కనీసం పట్టించుకోవటం లేదు, చెప్తా దీని పని అని అనుకుంటూ పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వెళ్ళి ఇషిక ఎదురుగా చేతులు కట్టుకొని నిలబడ్డాడు. Thank you for listening and please like, share, comment and subscribe.